Hello hi friends, అందరికి నమస్కారం. రైతులకు Modi good news, Kisan credit card limit పెంపు. వచ్చే నెలలో ప్రవేశపెట్టనున్న బడ్జెట్లో ప్రభుత్వం రైతులకు భారీ కానుకను అందించింది. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచుతున్నట్లు బడ్జెట్లో ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రకటించవచ్చు. గ్రామీణ డిమాండ్ను పెంచడం, రైతుల ఆర్థిక అవసరాలను తీర్చడం లక్ష్యంగా ఈ చర్య తీసుకోవచ్చు.
పైసలు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి బడ్జెట్ను ఫిబ్రవరి ఒకటిన లోక్సభలో ప్రవేశపెట్టనున్నారు. కిసాన్ క్రెడిట్ కార్డు రుణ పరిమితి చాలా కాలం నుంచి పొడిగించలేదు. దీంతో రుణ పరిమితిని పెంచాలని రైతులు, వ్యవసాయ సంస్థలు చాలా కాలంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. రుణ పరిమితిని మూడు లక్షల నుంచి ఐదు లక్షలకు పెంచితే రైతులకు తక్కువ వడ్డీకి రుణాలు అందడమే కాకుండా ఆదాయం కూడా పెరుగుతుంది.
డిమార్ట్.
కిసాన్ క్రెడిట్ కార్డ్ క్రెడిట్ పరిమితిని పెంచడమే కాకుండా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనను మరింత ప్రభావవంతంగా మార్చే అంశాన్ని కూడా ప్రభుత్వం పరిశీలిస్తుందని బిజినెస్ స్టాండర్డ్ నివేదిక తెలిపింది. పంట నష్టానికి పరిహారం ప్రక్రియను వేగవంతం చేయడానికి, సరళీకృతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాల పాత్రను తగ్గించే ప్రణాళిక చేస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించిన కిసాన్ క్రెడిట్ కార్డ్ పథకం కింద రైతులకు తొమ్మిది శాతం వడ్డీ రేటుతో స్వల్పకాలిక పంట రుణాలు అందిస్తున్నారు. ప్రభుత్వం వడ్డీపై రెండు శాతం రాయితీ ఇస్తుంది. సకాలంలో రుణాలు చెల్లించే రైతులకు అదనంగా మూడు శాతం రాయితీ లభిస్తుంది. తద్వారా రైతులకు కేవలం నాలుగు శాతం వడ్డీకి రుణాలు అందుతాయి. జూన్ ముప్పై రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ పథకం కింద ఎనిమిది పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రుణాలతో ఏడు పాయింట్ నాలుగు కోట్లకు పైగా క్రియాశీల ఖాతాలు ఉన్నాయి. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి సహకార ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులు నూట ఇరవై ఏడు పాయింట్ యాభై మూడు లక్షల కిసాన్ క్రెడిట్ కార్డులను జారీ చేశాయి. మొత్తం క్రెడిట్ కార్డు పరిమితి ఒకటి పాయింట్ డెబ్బై మూడు లక్షల కోట్లు. ఇందులో పాడి రైతులకు, చేపల పెంపకందారులకు ప్రత్యేక రుణ పరిమితులు ఉన్నాయి. ఆదాయం మెరుగుపడుతుందని అడ్వార్ అడ్వారిస్క్ సీఈఓ విశాల్ శర్మ మాట్లాడుతూ, వ్యవసాయ ఖర్చులు పెరుగుతున్నప్పటికీ చాలా సంవత్సరాలుగా కేసీసీ రుణ పరిమితిని పెంచడం లేదని అన్నారు. ఈ పెంపుదల వల్ల వ్యవసాయోత్పత్తి ఆదాయం మెరుగుపడుతుందని చెప్పారు. రైతులు తమ రుణాలను సకాలంలో తిరిగి చెల్లించగలుగుతారు. ఇది బ్యాంకింగ్ వ్యవస్థకు కూడా ప్రమాదాన్ని తగ్గిస్తుంది.